అసలు సత్యకుమార్ గారి మాటలు ఆయన ఎప్పుడూ అసత్యాలే మాట్లాడతాడు, కానీ సత్యకుమార్ సత్యమైన మాట మాట్లాడాడు. ఆ కురుపాం సంఘటన పోయిన తర్వాత ఇది చాలా పెద్ద పేపర్లో వచ్చిన వార్త, ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన వార్త ఇది. ఆయన ఏమంటా అంటే, నాదేముంది, స్కూళ్ళు పనిచేసే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత హెల్త్ డిపార్ట్మెంటు, దాంతోపాటుగా దాదాపు మున్సిపాలిటీ, పంచాయతీరాజ్ అందరూ విఫలమైపోతే ఈ కార్యక్రమం జరిగింది. అతను మీ ముందే కామెంట్, ఇంకా చెప్పాల్సి వస్తే ఇంగ్లీష్లో పాపం చక్కగా చెప్పాడు. ఏం చెప్పాడంటే, other line departments other than health such as Panchayati Raj, DCF గారు వినాలి, Panchayati Raj, rural water supply, tribal affairs ministry, particularly district collectors for the sorry state of the affairs. మీ మంత్రి మీ శాఖల గురించి మాట్లాడుతూ మీరు పని చేయలేదు, మీ చేత కాలేదు, సారీ అని చెప్పుకునే ఒక పరిస్థితిని పాపం ఆ సత్యకుమార్గా పేరు పొందిన సత్యకుమార్ గారు చెప్పారు. హెపటైటిస్ ఏ ఎట్లా వస్తుందో ఏమో వీళ్ళకి ముందు క్లాస్ ఇవ్వాలి. కనుక నేను చెప్పే మాట ఒక్కటే ఇక్కడ. ఆయన కూడా లిక్కర్ గురించి మాట్లాడతాడు, ఏదో చేతికొస్తేనే ఆ సిట్లు బిట్లు వేసుకొని. నిజంగా సిట్ అంటేనే ఈ రాష్ట్రం నవ్వుతూ ఉంది. చంద్రబాబు గారు వాళ్ళు ఊరికే ఆ టీఏడిఏలు బండ్లకు డీజిల్ దండగా, లేకపోతే మీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని ఎత్తుకుపోయి తనడానికి తప్ప పనికి రావడం లేదు. పైగా మీ ప్రభుత్వంలో ఇది ఎన్డీఏ ప్రభుత్వం, అందరూ దీంట్లో ఉన్నారు. దీన్ని సిబిఐకి అప్పగించండి, సిబిఐ నిజానిజాలు నిగ్గు తేలుస్తుంది. దాదాపు చెప్పే లెక్క ప్రకారం దాదాపు 3-4 లక్షల కోట్ల దోపిడీకి రంగం సిద్ధం చేసుకున్నారని చెప్తా ఉన్నారు. ములకల చెరువే కాదు, నేను చెప్తా ఉన్నాను, ఈ రాష్ట్రం మొత్తం మీద మీరు ఈ కుటీర పరిశ్రమ మీ వాళ్ళు నడిపిస్తూ ఉంటారు. అందులో మీ ప్రభుత్వం యొక్క పెద్దల యొక్క ప్రమేయం ఉండే ఉంటుంది. మీరు చెక్ చేయండి, మీ అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి ఈ రాష్ట్రంలో అన్ని చెక్ చేయండి. మీరు చేసే పని జనాన్ని చేసుకోమని చెప్తారా? ఓ 20-30% మధ్యన స్మార్ట్ ఫోన్ ఉండే వాళ్ళకి ఇంకేం పనిలే. మీ సారాయి మంచిదా కాదని చెక్ చేయాలి. ఒకవేళ మంచిది కాదని చెప్తే మీరు ఎవరు లోపలేస్తారు? ఆ షాప్ వాళ్ళు లోపలేసి మీకు ధైర్యం ఉందా? ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేట్కి ఇచ్చేస్తే బీదా బిక్కి అన్ని కులాల్లో ఉన్న వాళ్ళు అన్యాయం అయిపోతారు, చదువుకునే పిల్లలు నాశనం అయిపోతారు, ఆరోగ్యం అందదు. ఇప్పటికే మీ యొక్క నిర్వాహకం వలన పిహెచ్సీలు పనిచేస్తలేవు, ఆరోగ్యశ్రీ పనిచేస్తలేదు. మీరు డైవర్షన్ పాలిటిక్స్ అనుకుంటా ఉన్నారు. మీరు ఏ పని చేసినా ఆ నింద వేరే వాళ్ళ మీద వేసే ప్రయత్నం చేస్తారు. రామారావు గారి పార్టీ పీక్కొని అతన్ని బయట నెట్టేస్తే అది రామారావు తప్పు. అంత గొప్ప వాళ్ళు మీరు. కనుక మీ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ అనే, ఎందుకంటే అంత డైవర్షన్ పాలిటిక్స్ అనుకుంటున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ కాదు ఇది. ఇది మంచి కార్యక్రమం చేసి ఏం డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఉండాలా? మీరు ఒక చెడ్డ రాజకీయాల్ని, మురికి పట్టిన రాజకీయాల్ని, లేదంటే చీప్ ట్రిక్స్ని రాజకీయాల్లో ప్రవేశపెడతా ఉన్నారు. ఇది మంచిది కాదు, ఇది రాష్ట్రానికి నష్టం.